దక్షిణ భారతదేశ అయోధ్యగా పిలువబడే భద్రాచలంలోని బస్టాండ్ నుండి నాలుగు కిలోమీటర్ల దూరంలో ఐటీడీఏ వారి చేత TRIBAL MUSEUM అనేది స్థాపించబడింది. ఇది రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్లో శ్రీరామనవమి సందర్భంగా గవర్నర్ గారి చేత ఓపెన్ చేయబడింది. ఈ మ్యూజియంకి ఎదురుగా వెదురుతో నిర్మించినటువంటి గిరిజనుల యొక్క ఇంటి నమూనాని పెట్టారు. అంటే ఇది ఒక హోమ్ టూర్ లాంటిది. దీని లోపలికి వెళ్ళి చూద్దాం ఎలా ఉంటుందో. ఇక్కడ మనకి నల్లగా నల్లటి మట్టి పాత్రలా కనిపిస్తోంది కదా, దీనిలో వాళ్ళు ఇప్పసారని కాచుకుంటారంట. అడవిలోని ఇప్ప పువ్వుని సేకరించి వాళ్ళు ఈ పాత్రలో ఇప్పసారాన్ని కాచుకుంటారంట. వాళ్ళు వంటకి ఎక్కువగా మట్టి సామాన్లు మాత్రమే ఉపయోగిస్తారు. ఈ పొయ్యి మీద ఇలా మంచెలాగా కట్టి ఉంది కదా, దీని మీద డ్రైగా ఉండవలసిన వాటిని పెడతారంట. అంటే ఎండు చేపలు, ఎండు రొయ్యలు, వరుగులు అలాంటివి పెట్టడం వల్ల పొయ్యి నుంచి వచ్చే సెగతోని వేడితోని అవి ఎక్కువ కాలం డ్రైగా ఉంటాయని. వెదురుతోని వీళ్ళు చాలా అందమైన బుట్టల్ని అల్లుతారు. ఈ పెద్ద బుట్టని గంప అంటారు, వెదురు గంప. పక్కన చాట. ఇది వెదురు యొక్క సోల. వీటితోని ధాన్యాన్ని కొలుస్తారు. సొరకాయ ఎండిపోయిన తర్వాత దానిలోని మధ్య లోపలున్న గుజ్జంతా తీసేసి సొరకాయ బూరల్ని వాళ్ళు నీటికి నీటిలో నీరుని క్యారీ చేయడానికి బాటిల్స్ లాగా యూస్ చేస్తారు. పొలం పనులకి వాటికి వెళ్ళేటప్పుడు ఇదిగో ఇదే అది. దీన్ని భుజాన తగిలించుకొని వెళ్తారు. వండిన వంటలను వాళ్ళు ఇలాగా ఉట్టిలో వేలాడదీస్తారు. ఇలా చేయడం వల్ల ఎక్కువ కాలం నిలువ ఉంటుందంట, చీమలు అవి పట్టకుండా ఉంటాయని. కొయ్య తిరగలి, పక్కనే రాతి తిరగలి. వాళ్ళు కొలుచుకునే పెదరాజులు. ఈ సొరకాయ బూరలకి బయట వటివేర్లు వేసి వీటిని సమ్మర్లో నీటిని క్యారీ చేస్తారు. చల్లగా ఉంటాయి నీళ్లు. పిల్లలకి ఉపయోగించి ఉయ్యాల, బట్టలు ఆరేసుకునే దండం. ఇది చూసారా, వాళ్ళ బట్టల పెట్టె, అంటే వెదురు బుట్ట అనమాట. దీనిలో వాళ్ళు వాడుకునే వస్త్రాలని, బట్టల్ని పెట్టుకుంటారనమాట. ఎంత బాగుంది కదా ఇది. డబ్బుల్ని వాళ్ళు ఒక పర్సు లాంటి దాన్ని తయారు చేసి దాన్ని చాలా పైకి, అంటే పిల్లలకి వాళ్ళకి ఎవరికి అందకుండా ఎత్తులో పెట్టుకుంటారు. ఇదే అది. ఇప్పుడు మనం మ్యూజియం మెయిన్ ఎంట్రన్స్ దగ్గర ఉన్నాము. లోపలికి ప్రవేశించగానే ఎడం వైపున మనకి టికెట్ కౌంటర్ అనేది కనిపిస్తుంది.
పర్ హెడ్ పది రూపాయలు మాత్రమే. భద్రాచలం నుండి ఛత్తీస్గఢ్ వరకు ఉన్న అటవీ ప్రాంతంలోని గిరిజనుల యొక్క సంస్కృతి సాంప్రదాయాలను భావితరాల వారికి అందించాలనే సంకల్పంతో ఈ మ్యూజియం నిర్మించారు. ఇది ఉదయం పది గంటల నుండి రాత్రి పది గంటల వరకు ఉంటుంది. ఇప్పుడు మనం హ్యాండీక్రాఫ్ట్స్ దాంట్లోకి వెళ్తున్నాము. ఇక్కడ మనకు కనిపించేది అడవి దున్నల కొమ్ములు తాటి ఈనెలతోని నెమలి ఈకలతోని అల్లి తలపె తలపై పెట్టుకునే తలపాగాలాగా చేశారు. ఈ వస్త్రాలను ధరించి ఆ వాయిద్యాలను వాయిస్తూ వాళ్ళు నృత్యం చేస్తారు. ఇవి వాళ్ళు అల్లిన వెదురుతో అల్లిన సామాన్లు. కోయ, బంజారా, కొండరెడ్డి, నాయకపోడు అనే వివిధ తెగలకు సంబంధించిన వాళ్ళ సంస్కృతి సాంప్రదాయాలు, కళలు, వేట సామగ్రి, ఆయుధాలు, ఆభరణాలు ప్రదర్శించారు. ఇవి వాళ్ళు వేసుకునేటువంటి ఆభరణాలు, బంజారాలు వేసుకునేటువంటి ఆభరణాలు ఇవన్నీ కూడా. వాళ్ళు వెదురు, మట్టి, తాటి కలప, ఆనపకాయ బుర్రలు, తాటాకు ఎక్కువగా వాడతారు. ఇవి పసుపులకు ఉపయోగించేటువంటి గంటలు, మెడలో కట్టేటువంటి గంటలు, తాళ్ళు అవన్నీ కూడా. ఇవి వాళ్ళు ధాన్యం కొలుచుకునేటువంటి పాత్రలు, మానిక, తవ్వ, సేరు ఇలాగా వాళ్ళు పిలుచుకుంటారు వీటికి వీటిని వీటితోని ధాన్యం కొలుస్తారు. ఇవి వీళ్ళల్లో చాలామంది కళాకారులు ఉన్నారు. వాళ్ళు అనేక రకమైన వాయిద్యాలను ఈ కలపతోనూ ఈ జంతు చర్మాలతోనూ తయారు చేసే తయారు చేస్తారు. ఈ అన్ని వాయిద్యాలను అన్ని అన్నిటికీ వాడరు. వీటిలో కొన్ని వాయిద్యాలు శుభకార్యాలకు, కొన్ని వాయిద్యాలను చెడు వాటికి మాత్రం వాడతారు. చాలా స్పెసిఫిక్గా ఉంటారు వాళ్ళు. వాళ్ళ యొక్క జీవన విధానం అంటే వాళ్ళు హట్ అది ఎలా కట్టుకుంటారు, అది గుడిసెల్ని ఎలా కట్టుకుంటారు, ఎలా నిర్మించుకుంటారు అనేది చూపించడానికి ఏర్పాటు చేసినటువంటి గది ఇది. దీన్ని చుట్టు గుడిసె అంటారు. మేకలకి ఒక రకంగా ఉంటాయి ఇవి, గేదెలకి ఒక రకంగా ఉంటాయి. ఇలాగా అంటే వాటి యొక్క మోడల్స్ డిఫర్ అవుతూ ఉంటాయి. కొయ్య రోలు ఇది, ఇది ఒక మంచె లాంటిది.
ఇది బండి, ఎడ్ల బండి. ఇక్కడ మనకి ఇది కనిపిస్తోంది కదా, దీన్ని జల్ల అంటారు. అయితే దీనిలో ధాన్యాన్ని పెట్టి బండి మీద పెట్టి వాళ్ళు పొలం నుంచి ఇంటి వరకు తీసుకొస్తారనమాట. ఇది వడ్ల గుమ్మి. సంవత్సరం పొడుగునా వాళ్ళు ధాన్యాన్ని దీంట్లోనే నిలువ చేసుకుంటారు. Art room. వీళ్ళలో చాలా కళ ఉంటుంది. ఈ కొయ్య, కలప వీటితోని వాళ్ళు రకరకాల ఆకారాల్ని, ఆకృతుల్ని చేస్తారు. మరియు ఈ ఆకుపసరు, పువ్వుల పసరు నుంచి తీసిన పసరులతోని రంగులు రంగులు తయారు చేసుకొని అనేక చిత్రాలు చిత్రాలు గీస్తారు. ఇవన్నీ వాళ్ళ చేత గీయబడ్డ చిత్రాలు మా చిత్రాలే. వేట సామగ్రి, వాళ్ళు వాడేటువంటి వేట సామగ్రి. ఇది పొద్దున ఉదయం పది గంటల నుంచి రాత్రి పది గంటల వరకు ఓపెన్ ఉంటుంది కాబట్టి మ్యూజియము. అక్కడ స్థానికులందరూ పిల్లల్ని తీసుకొని అక్కడికి వెళ్ళి సాయంకాలాలు అక్కడ చాలా ఎంజాయ్ చేస్తున్నారట. ఇవి వాళ్ళు కొలిచేటువంటి చినరాజులు, పెదరాజులు, సమ్మక్క, సారలమ్మ, ముత్యాలమ్మ మొదలైన దేవుళ్ళు. ఇక్కడ సాయంకాలాలు సాంప్రదాయ వంటకాల అమ్మకము, గిరిజనుల హ్యాండీక్రాఫ్ట్స్ అమ్మకము మరియు పిల్లలకు పెద్దలకు boating, box cricket, open gym, badminton court, sand volleyball లాంటివి ఉన్నాయి. ఇక్కడ స్థానికులు ప్రతిరోజు వచ్చి ఫ్యామిలీ టైంని ఎంజాయ్ చేస్తున్నారు. భద్రాచలం రాముని దర్శనానికి వచ్చినప్పుడు ఈ మ్యూజియంని తప్పకుండా విజిట్ చేయండి. Thank you.